ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2026వ సంవత్సరం జనవరి నెల 23వ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల లోపు 3 శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. మరి ఇంకా అంతేకాకుండా రేపటితో వీరితో మీ యొక్క బంధము అయితే ముగిసినట్లే. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, మీకు కలగబోయేటువంటి ఆ యొక్క 3 శుభవార్తలు ఏమిటి అన్న దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఆ యొక్క బంధము అనేది అసలు ఎందుకు మీ నుండి దూరం కాబోతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి మన యొక్క గురువుగారిని అయితే సంప్రదించండి. అటువంటి వారి అందరికీ కూడా
శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు శివరామదాసు స్వామి గారు.
మనం ఎక్కడున్నా ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా మన గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే మనం అయితే సంప్రదించవచ్చండి. గురువుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
7989049722.
అది మనకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కానీ చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని గురువుగారు అయితే తెలియపరుస్తారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, అది కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, అత్తకోడళ్ళ మధ్య ఎటువంటి సమస్యలకైనా మన గురుగారి దగ్గర అయితే మంచి పరిష్కారం అయితే లభిస్తుందండి. మేము కూడా గురుగారి దగ్గర అయితే గురువుగారి నుండి లబ్ధి పొంది ఉన్నామండి. మీరు కూడా చక్కగా ఒక్కసారి అయితే ప్రయత్నించి చూడండి. చక్కగా మీరు సమస్యలను అయితే చక్కగా మీరు అయితే బయటపడగలుగుతారు. అయితే మీరు అయితే గురుగారిని ఖచ్చితంగా వితిన్ 24 అవర్స్లో మీకు ఉన్నటువంటి సమస్యలకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మన గురుగారు అయితే తెలియపరుస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది.
ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులారాశి అనేది రాశిచక్రంలోని 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క తులారాశి ప్రతిస్తారు. ఈ తులారాశి అధిపతి శుక్రుడు.
ఇక వీరిలో ఉన్నటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు, ధైర్యం చాలా అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాత ఏ నిర్ణయాన్ని అయినా వీరు ఎంచుకుంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను ఎదుర్కొంటూ వచ్చారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు కూడాను. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగానే ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు అని చెప్పాలి. అయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున శనిదేవుని యొక్క అనుగ్రహము అయితే వీరిపైన అధికంగా ఉండబోతుందండి. శనిగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఉండటం వల్ల వీరి యొక్క జీవితంలో ఎంతో అద్భుతంగా ఉండబోతుంది అని చెప్పాలి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరిని వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఏళ్ళనాటి శని నుండి విముక్తి అయితే లభించబోతుందండి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా వీరికైతే బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవాలి. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా తొలగిపోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. కష్టాల నుండి పూర్తిగా విముక్తి అనేది లభిస్తుంది. మీరు మంచి సువార్తలు కూడా ఉన్నారండి. ఇక అంతేకాకుండా మీ యొక్క అంటే ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి రాబోతుందని చెప్పాలి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ యొక్క పనులు అన్నిటినీ కూడా చక్కగా సహకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి. అయితే వీరైతే మీరు నమ్మకస్తులని చెప్పుకోవాలని, ఎవరినైనా కానీ మాట ఇస్తే నిలబెట్టుకోగలుగుతారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో కూడా చాలా చక్కగా కలిసిమెలిసి ఉండాలి అని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరండి. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు అని చెప్పాలి. అయితే వీరి యొక్క మాటల్లో గొప్పతనము అనేది చాలా అధికంగా ఉండబోతుంది. గుండెల్లో ధైర్యము అనేది ఉంటుంది. ఎంత పెద్ద వారినైనా కానీ అసలు భయపడరండి. వీరి యొక్క జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక రేపటి రోజున వీరైతే ఒక అంటే వీరికి ఒక దేవత యొక్క కంటి చూపు అయితే వీరిపైన అధికంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే దానివల్ల వీరికి అయితే బాగా కలిసి రాబోతుంది. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా వీరి నుండి దూరం కాబోతున్నాయి. ఏ పని చేసినా చక్కగా ఊహించినటువంటి ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. వీరికి ఉన్నటువంటి అప్పుల నుండి విముక్తి అనేది లభించబోతుంది. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా చక్కగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అదృష్టము అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇక మరి అంతేకాకుండా మీ యొక్క ఆదాయము అంతా కూడా పెరుగుతుందండి. మరి ఇంతకీ ఆ యొక్క దేవత ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. అయితే రేపటి రోజున మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా లభించబోతుంది. అదృష్టం అంతా కూడా వీరిని అయితే వరించబోతుంది. రేపటి రోజున మీ యొక్క కాలము అంతా కూడా మీకు కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో చక్కగా విజయాన్ని సాధించుకోగలుగుతారు. జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా తొలగించుకుంటారు. అయితే మనశ్శాంతి అనేది లభిస్తుందండి. అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది ఉండబోతుంది. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. అంతేకాకుండా వ్యాపారస్తులకు మంచి లాభాలు గడించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఇక ఉద్యోగస్తులు అయితే మంచి జీవితం, మంచి జీతాలు అనేవి కూడా ఉంటాయి. జీతాలు అనేవి పెరుగుతాయి. మంచి జీవితం ఉంటుంది. ఎవరైతే సంతానం కోసం నూతనంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి అయితే మంచి సంతానం కూడా కలబోతుంది. నూతనంగా ఉద్యోగాల కోసం ఎదురు చూసేటువంటి వారికి అది త్వరలోనే మంచి ఉద్యోగం కూడా లభించబోతుందండి. ఇక దీనికి సంబంధించిన మంచి శుభార్తలు కూడా మీరైతే రేపటి రోజునైతే లభించబోతున్నాయి, వినబోతున్నారు. ఇక అంతేకాకుండా ఈ యొక్క రాశి వారికి కోపం అనేది ఎంత ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు. దాని గురించి అప్పుడే వారిని వెనుతిరిగి తిడతారు. తర్వాత అయ్యో అని బాధపడతారు. ఇక వీరి గురించి చెప్పాలి అంటే జాలిగుణం కూడా చాలా అధికంగానే ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. నానుకునే వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీరు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు అని చెప్పాలి. కానీ నానుకున్నటువంటి వారి వీరిని అయితే మోసం చేస్తూ ఉంటారండి. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అయితే చేయరండి. ఒంటరిగానే ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పుకోవాలి. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది కూడా వీరికి ఎప్పుడూ కూడా ఉంటుందండి. దానికోసం ఎన్నో ప్రయత్నాలు అయితే వీరు చేస్తూ ఉంటారు. ఇక రేపటి రోజున ఒక దేవత యొక్క కంటి చూపు వీరిపైన అధికంగా ఉంటుందని చెప్పుకున్నాం కదండి. మరి ఆ యొక్క దేవత ఎవరంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి దేవి అనండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది రేపటి రోజున వీరిపైన అధికంగా ఉండబోతుందని చెప్పాలి. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం వరకు వచ్చి వెళ్ళిపోయినటువంటి రోజులు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున పసుపు నీళ్లతో ఇల్లంతా కూడా చక్కగా తుడుచుకొని పసుపు నీళ్లు అన్నింటినీ కూడా ఇల్లంతా చిమ్ముకొని లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకోండి. లక్ష్మీదేవికి గన్నేరు పువ్వులు, తామర పువ్వులు, మల్లె పువ్వులు, చామంతి పువ్వులు, మందార పువ్వులు ఇటువంటివి అన్నీ కూడా అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. కాబట్టి ఇందులో ఏ ఒక్క పువ్వులైనా సరే అమ్మవారిని చక్కగా అలంకరించి దానివల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుందండి. మనసారా అమ్మవారిని అయితే కొలుచుకోనండి. ఇక ఇంకా మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదనే చెప్పాలి. ఇక అఖండ అదృష్టము అనేది మీకు వరిస్తుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకు కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయని చెప్పాలండి. ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. అపారమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా మీకు జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు కూడా మీరైతే రేపటి రోజున వినబోతున్నారు. ఇక ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత వాతావరణం అనేది లభిస్తుంది. అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజు ఎంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక తప్పకుండా లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకోండి. ఇక మీరు అయితే రేపటి రోజున కొన్ని అక్షింతలను అయితే కలుపుకొని పూజ గదిలో పెట్టుకోండి. బీరువాలో కొన్ని పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తము కూడా దూరమై తొలగిపోతుంది. ఇక మీరు ఎప్పుడు కూడా చూడనటువంటి డబ్బును అయితే రేపటి రోజున చూడబోతున్నారండి. ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది వస్తుంది. కాబట్టి ఇక రేపటి రోజున అయితే మీరు ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు మీరైతే వదులుకోకండి. ఇక రేపటి రోజున మీరు అయిపోయిన తర్వాత ఆ యొక్క అంటే అక్షింతలు అనేవి కూడా పూల మొక్కల్లో వేసేసుకోవచ్చండి. ఇక అంతేకాకుండా మీరు అయితే ఒక మంచి అవకాశం అయితే మీకు అయితే అధికంగా ఉండబోతుంది అని చెప్పాలి. దానివల్ల ప్రతి దాన్ని కూడా ఆవేశపూరితంగా అయితే తీసుకోకండి. దానివల్ల మీకు కొన్ని నష్టాలు కలిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంతే ఆవేశపూరితంగా ఉన్నటువంటి నిర్ణయాలు అయితే అసలు తీసుకోకండి. ఇక మీరు రేపటి రోజునైతే మీ యొక్క అవకాశాన్ని అయితే కొంచెం ఆవేశాన్ని అయితే కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావండి. ఇక అంతేకాకుండా రేపటి రోజునైతే బయటకు వెళ్ళే ముందు కొన్ని 2 లవంగాలను అయితే జేబులో వేసుకొని వెళ్ళండి. అయితే మీకు అంతా కూడా శుభప్రదంగానే మీకు వెళ్ళినటువంటి పనిలో మంచి విజయాన్ని అయితే మీరైతే ఖచ్చితంగా చూడగలుగుతారు అని చెప్పాలి. ఎటువంటి చెడు ప్రయోగాలు అనేవి మీ పైన పడకుండా ఉంటాయండి. చెడు దృష్టి అనేది మీకు మీ నుండి దూరం అవుతుంది. అటువంటివి ఏవి కూడా మీ పైన ఉండకుండా ఉంటాయి. ఇక రేపటి రోజున మంచి సంతానం అంటే ఎవరైతే నూతనంగా పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తులు, ఎవరైతే సంతానం లేనటువంటి వ్యక్తులు ఉన్నారో అటువంటి వారికి మంచి సంతానం కలిగేటువంటి అవకాశం కూడా అధికంగానే కనిపిస్తుందండి. దీని గురించి ఒక శుభకరమైనటువంటి వార్తను కూడా మీరైతే ఖచ్చితంగా వినబోతున్నారు. మంచి అవకాశం కూడా మీకు నూతనంగా ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో అటువంటి వారికి కూడా అతి త్వరలోనే పెళ్లికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా మీరైతే వినబోతున్నారండి. ఇక ఈ రెండు శుభవార్తలు అయితే రేపటి రోజున ఖచ్చితంగా మీకు అయితే నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా వీలైతే రేపటి రోజున కుక్కలకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీకు జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది. జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు మీరు రేపటి రోజున జారవిడ్చుకోకండి. ఇక మీరు ఏదైనా ప్రయాణాల విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరం అండి. ఇక రేపటి రోజున కొంచెం జాగ్రత్త తగినటువంటి అంశాల్లో కొన్ని కొన్ని అంశాలు జాగ్రత్తలు అనేవి అవసరమని చెప్పాలి. ఎవరితో కూడా గొడవలు అనేవి పడకండి. ఎవరికి కూడా ఎటువంటి సలహాలు కూడా అసలు ఇవ్వకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. అలాగే మీ యొక్క సంపద విషయాలు అయితే అస్సలు ఎవరికీ కూడా చెప్పుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేరండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున ఇద్దరు వ్యక్తులతో మీరైతే తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆ యొక్క అక్షరాలు ఏ విధంగా మొదలవుతాయి అంటే ఆ యొక్క పేరు అనేది పి అండ్ ఎం అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశము అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి ఈ విధంగా వీరితో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా ఉండాలి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి అడ్డంకాలు కూడా మీకు జరగవు. ఇక మీరు నలుపు రంగు బట్టలను అయితే అసలు రేపటి రోజున అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు ఎదురవ్వవు అని చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి రంగులండి. ఇక మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యల విషయానికి వస్తే కనుక 1, 3, 5 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యలు. ఇక మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మిశ్రమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడాను అంతా కూడా శుభప్రదంగానే ఉంటుందండి. మనోధైర్యాన్ని తగ్గించేటువంటి సంఘటనలకు దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణ సహకారాలన్నీ కూడా లభిస్తాయండి. శని ధ్యానం మీకు ఎంతో శుభప్రదం. ప్రారంభించినటువంటి పనులు అన్నిటినీ కూడా చక్కగా పూర్తి చేసుకోవడానికి చిత్తశుద్ధి అనేది మీకు అవసరం అండి. అనవసరమైనటువంటి విషయాల్లో కాలాన్ని అంతా కూడా వృధా చేయవద్దు.